లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను మీరు ధైర్యం తెచ్చుకొనుడి ఇంజి జనిసి దేవుని బిడ్డలారా. లోకం తకే కష్టంక వానుకే, లోకం తకే బాధ వానుకే, లోకం తకే అనేక వేదనలక వానుకే, కానికే మారో కేనా కాకొడితిందకే, ధైర్యం తెచ్చుకొడితిందకే దేవుని బిడ్డలారా. ఈ కష్టాలు వచ్చినప్పుడు, ఈ బాధలు వచ్చినప్పుడు, ఈ వేదనలు వచ్చినప్పుడు, ఈ దుఃఖములు వచ్చినప్పుడు, ఎప్పుడైతే మనలో ఉన్న ధైర్యాన్ని కోల్పోతామో, మనలో ఉన్న విశ్వాసాన్ని కోల్పోతామో, మనము దేవుడికి దూరం అయిపోయే అవకాశం వస్తది దేవుని బిడ్డలారా. కాబట్టి మహాపురు కథ వెసింజనే, లోకం తకే ఏనా వానుకే, బాధ వానుకే దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రతి మానవుడికి పుట్టిన మొదలుకొని చనిపోయిన వరకు కష్టాలు వస్తూనే ఉంటాయి దేవుని బిడ్డలారా. పుట్టిన ప్రతి నరుడికి బాధలు వస్తూనే ఉంటాయి దేవుని బిడ్డలారా. కాబట్టి డబ్బు కట్టడానికి బాధ వాను, డబ్బు హిలా కట్టడికి బాధ వాను, మన్నడికి బాధ వాను, హిలా కట్టడికి బాధ వాను. కాబట్టి ఎవస మన్నసి కదా, ఎవనికి బాధ హిల్లా ఉంజి అనుకోవడం పొరపాటు దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రతి మానవుడికి ఈ లోకంలో మట్టి దేహం ధరించిన ప్రతి మానవుడికి కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, దుఃఖాలు వస్తాయి, వేదనలు వస్తాయి. అటువంటి సందర్భాల్లోని మనము ధైర్యం తెచ్చుకోవాలి దేవుని బిడ్డలారా. శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు మనము ధైర్యం కోల్పోతే ఏమనిపిస్తుంది తెలుసా? చచ్చిపోతే బాగుండేది అనే ఆలోచన దుష్టుడు తీసుకొస్తాడు. ఎంతో మంది ఇలాగే దేవుని బిడ్డలారా అప్పులతో బాధపడుతూ, అప్పులు కట్టుకోలేక తమ ధైర్యం కోల్పోయి ఎంతో మంది చనిపోతున్నారు, ఆత్మహత్య చేసుకుంటున్నారు దేవుని బిడ్డలారా. చాలా మంది ధైర్యం కోల్పోయి నా జీవితంలోని నేను ఏమి సాధించలేకపోతున్నానని ఎంతో మంది మరి చదివినరిచి, నాను పరీక్ష పాస్ ఆత ఎంజి ఎవరి ఉరేసుకుంటా హాహా జినేరి, నాకు వాత ఎంజి చాలా మంది హాహా జినేరి. చాలా మంది ఎలికి ధైర్యం కోల్పోయి సమా ఎవరి హాహా జినేరి దేవుని బిడ్డలారా. ఈ భూమి లెక్కో మారో బ్రతికినవ చెరికే ధైర్యం వచ్చిందికే దేవుని బిడ్డలారా. ఏ ధైర్యం ఎంబిటి వానేచి మహాపురు తాంటే వనే దేవుని బిడ్డలారా. మహాపురు తాంటే ఏ ధైర్యం వానే, ఏ మహాపురు ధైర్యం హియతి ఇందే మారో భూమి బిత్ర కష్టంగా వాతీవా, బాధ వాతీవా, దుఃఖం వాతీవా, మారో నిచ్చలాడినాయి, మారో బతకలాడినాయి దేవుని బిడ్డలారా. ఏనాకిచ్చి దేవుని బిడ్డలారా, ఈ లోకంలోని అణువణువు చూసినట్లయితే కష్టాలు దేవుని బిడ్డలారా. ఈ శరీరం ధరించిన ప్రతి మానవుడికి బాధలే దేవుని బిడ్డలారా. కాబట్టి మహాపురు వెసింజనేసి, ఏనాంజి వెసింజనేసి ఇచ్చి, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నాను.
నాను లోకంత జయించితే, కాబట్టి మీరు సుకే నాలే బతకదుంజి మహాపురు వెసింగన్సి. దేవుని బిడ్డలారా, మన విశ్వాస జీవితంలోని కష్టంక వాను, కానీ ధైర్యం తెచ్చుకొడితీందే. బాధ వాను, కానీ ధైర్యం తెచ్చుకొడితీందే. కేనాకిచ్చి మహాపురు లోకంను జయించితేసి. కాబట్టి దేవుని బిడ్డలారా, మన విశ్వాస జీవితంలో మనంతట మారో పరీక్షించుకోడి సవ నోక్త హజల్తకి ప్రయత్నము కిత్తీందే.